G24x7 news కి స్వాగతం. నాగోల్లోని సుప్రజ హాస్పిటల్లో 78వ స్వాతంత్ర దినోత్సవం వేడుకను ఘనంగా జరుపుకున్న సందర్భాన్ని పురస్కరించుకొని దంతూరి గ్రూప్స్ సౌజన్యంతో మన నాగోల్ మన సుప్రజ హాస్పిటల్ అనే వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ఇందులో భాగంగా general physician, gynaecologist, general surgeon, orthopaedician, super speciality మొదలగు కన్సల్టేషన్ ఫీజు 600 రూపాయలు, విలువైన ఫీజును కేవలం 50 రూపాయలు మాత్రమే తీసుకోవడం జరుగుతుందని స్వర్ణ నందిని సేవా అవార్డు గ్రహీత సుప్రజ హాస్పిటల్ ఎండి విజయ్ కుమార్ షీగా తెలిపారు. నాగోల్ పరిసర ప్రాంతాల ప్రజలకు కార్పొరేట్ వైద్య సేవలను అందుబాటులోకి తీసుకురావాలనే సంకల్పంతో ఈ అవకాశాన్ని కల్పించడం జరిగిందన్నారు. నాగోల్ పరిసర ప్రాంతాల ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆయన ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ఎన్నో సంవత్సరాలుగా సమాజానికి తన వంతుగా సేవ చేయాలని సంకల్పంతో ఎన్నో సామాజిక సేవా కార్యక్రమాలను నిర్వహిస్తూ అందరి మన్ననలను అందుకుంటున్న సుప్రజ హాస్పిటల్ మేనేజింగ్ డైరెక్టర్.